పెట్టేసుకుందాం అండి. టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ సాల్ట్ అన్న పసుపు అయితే వేసుకున్నాం కదా, ఉడకబెట్టేసుకున్నాం. బావా చికెన్ తీసుకొచ్చాక ఫ్రై చేయమంట కర్రీ చేయమంట?
చెప్పు రాజు. రెండు చెయ్యి, రెండు చెయ్యి,
తెచ్చింది హాఫ్ కేజీ, దాన్ని రెండు ఎట్ చేయాలి.
పావు కేజీ పావు కేజీ చెయ్యి. మా నాన్న కోసం తీసుకో, ఆమెకు ఫ్రై అంటే చాలా ఇష్టం, అందుకే చేయమ్మా.
ఎవరికి ఫ్రై అంటే నీకు ఇష్టమా?
నిజమక
మరి కందకాయలు అవి తీసుకొచ్చావా?
నా తీసుకొచ్చా. బడాయి జమ్మకి ఫ్రై అంటే చాలా ఇష్టం. బడాయి జమ్మ.
మరి నా కందకాయలు అంటే నాకు ఇష్టం. తాత అయ్యే తెచ్చేది.
రేపు పొద్దున్న కొబ్బరి పాలు చేస్తావా? కొబ్బరి పాలు నువ్వు చేస్తే తింటాం, లేకలేదు.
మీరు చేసుకోండి అమ్మా, నేను చేయను.
మా వంటలు మేమే తింటా ఏం బాగుండిద్ది అంతే కదా ఫ్రెండ్స్.
ఎవరు చేస్తారా?
నువ్వు చేస్తే తినాలని కదా. నా షూలు ఎందుకు పట్టుకుంటున్నావు ఫ్రెండ్స్? వదులు. హాయ్ చెప్పు.
రేపు మధ్యాహ్నం నుంచి వెళ్తాం మేము.
వెళ్ళండి, రేపు వేస్తారు, మంచి రోజేగా.
అవునండి, రేపు మధ్యాహ్నం నుంచి వెళ్తాం.
మంచి రోజు లేదు, చెడ్డ రోజు లేదు, ముందు వెళ్ళాలి త్వరగా.
మీ డాడీ ఏమంటుండు?
ఏమంటాడు? రమ్మంటాడు.
సుబ్బు వెళ్ళిండా మరి?
వెళ్ళాడు
ఎన్నింటికి వెళ్ళిండట?
వాడు, వెళ్ళే ఉంటాడు, ఫోన్ చేయలేదు.
మొత్తం ఫ్రై చేస్తా బావా.
ఆకలి అవుతుంది తొందరగా, ఏదో ఒకటి చెయ్యి.
కానీ అమ్మా, నేను నన్ను మొత్తుకుంటూ నన్ను తిడుతుంటే కదా, నీ ఆకలి తగ్గ నాకు తెలుసు. అందుకంటే మొత్తుకుంటున్నా.
సరే అండి, సగం ఫ్రై సగం కర్రీ అయితే చేద్దాము. పావు కిలో పావు కిలో అయితే సరేనా? కర్రీ ప్రాసెస్. అవును, అల్లం చిన్నుల్లిపాయలు ఇంట్లో
అవును, తినకూడదుగా రాజీ.
చిన్నెల్లిపాయలు ఉండి,
ఏమైంది?
ఏమైంది? నిన్నే లోజారం ఫీవర్ అయ్యానని చెప్పింది.
తగ్గినలా
ఏం తగ్గిందా? నువ్వు తినొద్దు, మా నాన్నమ్మకి నాకే చెయ్యి.
ఆపు, ఇంకా రాత్రి కూడా తినలా నేను.
అయ్యో,
ఓ చెప్పేవులే, తినొద్దు.
ఏం కావాలి, జ్వరం ఉంది నా దెబ్బ కదిరిపోతులే కానీ తింటున్నాను చికెన్ ఫ్రై. అల్లం చిన్నుల్లిపాయలు ఇంట్లో
చిన్నెల్లిపాయలు ఉండి అల్లం ఏడుంది?
అల్లం తెచ్చా.
తెచ్చావా? ఆ వారు తెస్తారు, అల్లం తెస్తాడు.
చిన్నెల్లిపాయలు ఉండి
త్వరగా నూరేసుకో రా మరి, మసాలా నూరుదు, మసాలా నూరుదురా.
రాత్రి మరి పిల్లోడు
పిల్లనడే మంచం మీద.
నువ్వు కానీ తొందరగా.
కానీ అమ్మ మళ్ళీ ఆకలి అవుతుంది.
మరి దాని నుంచి మొత్తుకుంటూ తెచ్చావా?
నేను సంతకాంచి మూడు నాకు వాడి ఆకలి సంగతి తెలుసు.
నేను వాడి తలకాయ నొప్పి మీద ఉన్నా, నేను ఆ డబ్బులు పోతున్నాయి.
త్వర త్వరగా అయితే అల్లం చిన్నుల్లిపాయ కొబ్బరి నూరేసుకుందాం మసాలా మొత్తం.
అంటే కానీ
చికెన్ అయితే బాగా ఉడుకుతూ ఉంది కదా, ఉడకనిచ్చేసేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు తీసుకొచ్చాడు, అల్లం టమాటా పచ్చిమిర్చి ఉల్లిపాయలు మొత్తం తీసుకొచ్చాడు.
అదే ఏది వాపు తగ్గుతుంది, నొప్పులు తగ్గుతుంది, కానీ వాపు తగ్గట్లా.
అల్లం సగం వేసుకొని నూరేసుకుందాం. చిన్నుల్లిపాయలు ఏంటండియా?
డబ్బాల్లో ఉండి చూడిపో.
అది చూపి కొట్టుకుంటా చూపి.
ధనియాలు ఉండి
ధనియాలు కూడా ఉన్నాయా?
టేల్చాలు వేసి ఉండి చూడు.
ఇదిగోండి మొత్తం.
ఓకేనండి, రాజు వచ్చేసి కర్రీ చేస్తుంది. నేను ఆ లోపల ఇంకా బొడ్డోడు నిద్రకు వస్తా ఉన్నాడు. ఇప్పుడు దాకా కడుపు నిండి పాలిచ్చింది. ఇంకైతే ఇంకా బాబుకి జలుబు తగ్గాలని చెప్పేసి నెబులైజర్ అయితే నిన్న అలానే నిన్న పొద్దున ఆవిరి పట్టాము. ఈ మిషన్ వచ్చేసి పెద్దోడు కొన్నాను సాహస్ బాబుకి. ఎంత ఇప్పుడు దగ్గర దగ్గరగా ఫైవ్ ఇయర్స్ వస్తుంది. వాడు పుట్టినప్పుడు ఆరు నెలల తర్వాత నేను ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నాను అనమాట, పదిహేను వందలకి ఎంతకో. అయితే అది ఇప్పుడు దాకా ఉపయోగపడతా. ఎలాగంటే నా పెద్దోడికి, తర్వాత వచ్చేసి ఇంకా సుహాస్కి, తర్వాత మా తమ్ముడు కూతురికి, ఏం పేరమ్మా, వీక్షిక, వీక్షిక రాజు, మా బొడ్డు కూతురికి, ముగ్గురికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఎందుకంటే డాక్టర్లు మెడిసిన్ రాస్తారు కానీ ఆవిరి పట్టేవి రాస్తారు, మిషన్ ఇవ్వరు కదా. అందుకని చెప్పి ఇంత పరిస్థితి వచ్చిందని నేను ముందుగానే పిల్లల కాడ జాగ్రత్తగా ఉంటాను, కేర్ఫుల్గా. అయితే ఇంకా ఈ నెంబర్స్తో పాటు ప్లగ్ కాడికి వచ్చేసి తర్వాత ఇక మందులు సుహాస్ని చూపి,
పాప దీపిక ఒకటి
ఈ రెండు మందులు దీంట్లో కలిపేద్దాం. కలిపేద్దామా?
ఆ దీపికే మన లింగారావు కూతురు
ఇదిగోండి ఈ క్యాప్ ఉంది కదా, ఈ క్యాప్లో కలిపేసి స్విచ్ చేస్తే ఆటోమేటిక్ వచ్చేసిద్ది. వాడు అట్టంగా ఆవిరి తీసుకుంటూ ఉంటాడు, నోట్లో పెట్టుకుంటా, ముక్కులో అలా తీసుకోవచ్చులే. సరే త్వరగా పోసేద్దాం మరి.
అయితే జీలకర్ర, చెక్క, లవంగాలు మొత్తం ఉన్నాయి. ఇంట్లోనే గరం మసాలా చేసేసుకుందాం. ధనియాలు ఇవి వచ్చేసి జీలకర్ర, జీలకర్ర కొద్దిగా అయ్యండి.
హై, ఇలా నోట్లో కూడా పెట్టవచ్చు. నీకు సుహాసిని పట్టు, నీకు కూడా జలుబు చేసింది. పీలు అటను అను
పొద్దున్న కూర అనుకో మరి ఆ పని చేయి.
అటను.
పంచడానికి ఉన్న కాయలు మునిగిపోతుంది.
సగం జొల్లు దీంట్లోకి పోతుంది. ఇది ఇది ఎప్పుడైపోయింది మరి ఇంకా?
ఏం మెలకుండా
హై
అది ఎట్ట మెలకుండా
స్టవ్ ముట్టి చేసేసుకొని జీలకర్రను ధనియాలు మొత్తం ఫ్రై చేసేసుకుందాం. ధనియాలు అయితే పొడి చేసినవి ఉన్నాయంట, అందుకని చెప్పేసి చెక్క, లవంగాలు, మిరియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అయితే ఫ్రై చేసేసుకొని రోట్లో నూరేసుకుందాం.
అబ్బో
అబ్బా,
ఊరతల్లి.
మీ నాన్న అమ్మ అయిపో నువ్వు చక్కనమ్మా.
నా కొడుకు చూడండి ఏ విధంగా ఆడుతున్నాడు. సుహాస్, హాయ్ సుహాస్.
హాయ్.
ఓ చేస్తున్నారు చక్కనలు. అమ్మ తెలుసా? అయిందా?
ఏమైంది ఈ జొల్లు? ఇది ముందు అయిపోతుంది, మళ్ళీ జొల్లు దీంట్లో వదులుతున్నాడు. ఇది అయ్యేటట్లేదు ఈరోజు.
కొంచెం దూరంగా పెట్టు బావా.
దూరంగానే పెడుతున్నా, లాక్కుంది.
సుహాస్, ఓ చక్కని.
పో నువ్వు తొందర కానీ
సరే మరి తొందరగా అబ్బాయి కవర్ పట్టు, కర్రీ అయినా ఫ్రై అయితే చేస్తా.
కానీ. ఏయ్ ఏరో
త్వర త్వరగా అయితే కర్రీ కర్రీ అయినా ఫ్రై అయితే చేద్దామండి. బావ అయితే
కాదు, పక్కన పెట్టుకో.
ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ఫస్ట్ అయితే కర్రీ చేసేద్దాం. ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలి.
ధనియాలు ధనియాలు
ఎలకలు కొడుతుంటాయి.
వేసి డబ్బా పోసుకున్నాను నేను. మత్యం పెట్టి అది అచ్చకంలో.
ఉల్లిపాయ అయితే బాగా ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా. ఇంకా కర్రీకి ఫ్రైకి అయితే మొత్తం రెడీ చేసేసుకున్నాను. ఈ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి కూడా నూరేసుకున్నాను కదా. ఈ అల్లం వెల్లుల్లి పేస్టులో ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఈ చెక్క, లవంగాలు మొత్తం అయితే ఫ్రై చేసి నూరి ఒక ముద్దలాగా పెట్టేసాను. ఇవైతే బాగా ఫ్రై అయిన తర్వాత ఆ లడ్డుని కూడా వేసేసి ఫ్రై చేయాలి.
ఏం ఫోన్ కూడా చేయలేదు ఎప్పటి నుంచి? అదేం చెప్పా?
అల్లం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి కూడా వేసేసుకోవాలి. అది వేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్ అనమాట.
ఏం నాన్న తీసుకోపోతుంది?
ఈ విధంగా బాగా చేసేసుకున్న తర్వాత టమాటా అవి కూడా వేసేసుకోవాలి.
ఎందుకని మామూలు ఎక్కువ కదా. ఏం నాన్నకి?
టమాటా అనేది ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనిచ్చేసుకుందాం. ఈలోపు అయితే ఫ్రైకి కావాల్సింది మొత్తం అయితే రెడీ చేసేసుకుందాం. సాల్ట్, పసుపు, కారం, ఇంకా పెరుగు అయితే వేసుకున్నాం కదా. కొత్తిమీర, ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఫ్రైయా చియా డాడీకి నీకు ఈ మొక్కకు పట్టేంత వరకు బాగా కలిపేసుకుందాం. మా ఆయన అడిగాడని చెప్పేసి అర కేజీలో సగానికి సగం కర్రీ, సగం ఏం ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఫ్రై అంటే చాలా ఇష్టం అంట వాళ్ళిద్దరికి, అందుకని చెప్పేసి ఈ విధంగా మొక్కకైతే పట్టేసుకున్నాం కదా, ఆయిల్లో ఫ్రై చేసేసుకోవటమే. కర్రీ అయ్యేలోపు అయితే ఇంక ఈ మొక్కకు అనేది మసాలా బాగా పట్టేసిద్ది. ఇంక అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పేస్ట్ కూడా ఉంది కదా, అది కూడా బాగా పట్టించేసుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గుతూ ఉన్నాయి కదా, కారం పసుపు అన్నీ వేసేసుకున్నాను. లైట్గా పసుపు అయితే వేసేసుకున్నానండి, ఎందుకంటే ముక్కలోకి ముక్కలు ఉడకబెట్టేటప్పుడే కొంచెం వేసాను కదా. ఇప్పుడు టమాటా గ్రేవీ పట్టడానికి కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకున్నాం, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం బాగా టమాటా ముక్కలు పట్టేంత వరకు కలిపేసుకోవాలి. టమాటా గ్రేవీ అయితే బాగా ఉడుతుంది కదా, కొంచెం పెరుగు వేసేసుకున్నా. పెరుగు వేసేసుకున్న తర్వాత మొత్తం ఆ విధంగా కలిపేసేసుకొని చికెన్ ముక్కలు అయితే ముందుగా ఉడకబెట్టేసుకున్నాం కదా, చికెన్ ముక్కలు వేసేసుకోవాలి. ఆ విధంగా కర్రీలోకి అయితే ముక్కలు అయితే కలిపేసాం కదా. కర్రీ అయితే అసలు చూడటానికే నోరు ఊరిపోతుంది. నాకు తెలియకుండానే కొంచెం మెత్తగా చేసేసాను కర్రీ అయితే. ఎలాగుందని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం నల్లగా ఉందని చెప్పేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టమండి, ఎందుకంటే ధనియాలు, జీలకర్ర, ఇంకా ఈ వెండి మిరపకాయలు మొత్తం బాగా ఫ్రై చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్లు నూరేసేలకి కొంచెం రంగు అనేది మారిందనమాట. ఇంకా అదే కానీ ఇంకేం లేదు, కర్రీ అసలు చాలా బాగుంది కలర్ఫుల్గా. ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చేసుకొని దించేసుకుందాం. మూత పెట్టేసుకుందాం అండి.